చాలా కాలం తర్వాత సమంత ఇప్పుడు మళ్లీ సినిమాల్లో యాక్టివ్ అయిన సంగతి తెలిసిందే. కానీ ఈసారి కేవలం హీరోయిన్గా మాత్రమే కాదు, నిర్మాతగా కూడా తన సత్తా చాటాలని అనుకుంటుంది. ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ అనే సంస్థను ఏర్పాటు చేసి తన ఆలోచనలకు అభిరుచికి తగ్గట్టుగా సినిమాలను నిర్మించేందుకు సిద్ధమైంది. విజయవంతంగా అప్పుడే ఆమె శుభం అనే చిత్రాన్ని పూర్తి చేసింది. ఈ సినిమాలో నటించిన నటీనటులంతా కొత్త వాళ్లే. హీరోకి ఒక రెమ్యూనరేషన్, హీరోయిన్కి ఇంకో రెమ్యూనరేషన్ అనే భేదభావాలు లేకుండా సినిమాలో నటించిన ప్రతి ఒక్కరికి సమానమైన రెమ్యూనరేషన్ ఇచ్చి నిర్మాతగా సరికొత్త ట్రెండ్కి నాంది పలికింది సమంత. రీసెంట్గానే టీజర్ని విడుదల చేసిన ఆమె నేడు సినిమా విడుదల తేదీని అధికారికంగా ఒక పోస్టర్ ద్వారా తెలియజేసింది. మే తొమ్మిదిన ఈ చిత్రాన్ని విడుదల చేయబోతున్నట్లు తన సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా అభిమానులకు అధికారిక ప్రకటన చేసింది. మే తొమ్మిదిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రాన్ని విడుదల చేయబోతున్నట్లు మేకర్స్ ఒక పోస్టర్ ద్వారా అధికారిక ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. అయినప్పటికీ సమంత అదే తేదీన తన చిత్రాన్ని విడుదల చేయడానికి సిద్ధమవడం పవన్ కళ్యాణ్ అభిమానులకు కోపం వచ్చేలా చేసింది. మీడియాలో హరిహర వీరమల్లు చిత్రం మే తొమ్మిదిన రాదని ఒక ప్రచారం బలంగా జరుగుతుంది. ఆ విషయం సమంతకు కూడా తెలుసు కాబట్టే ఇలా తన సినిమా విడుదల తేదీని ప్రకటించిందా లేకపోతే తెలియక చేసిందా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారిన అంశం. ఒకవేళ హరిహర వీరమల్లు చిత్రం అదే రోజున విడుదలైనా పర్వాలేదు అనే ధోరణితో సమంత ఇలా తన సినిమా విడుదల తేదీని ప్రకటించి యాటిట్యూడ్ని చూపిస్తుందా అనే అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. పవన్ కళ్యాణ్ అంటే సమంతకి ఎంతో ఇష్టమని గతంలో ఎన్నో ఇంటర్వ్యూస్లో చెప్పడం మనమంతా చూసాము. ఒకప్పుడైతే ట్విట్టర్ ద్వారా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు నాడు అందరికంటే ముందుగా శుభాకాంక్షలు తెలియజేసే సెలబ్రిటీస్లో సమంత ఉండేది. కానీ గత మూడేళ్ల నుండి ఆమె పవన్ కళ్యాణ్ పుట్టినరోజుకి ఎలాంటి శుభాకాంక్షలు తెలియజేయలేదు. అంతేకాకుండా ఇండస్ట్రీలో అందరి హీరోలను ఇన్స్టాగ్రామ్లో అనుసరిస్తున్న సమంత పవన్ కళ్యాణ్ని మాత్రం అనుసరించడం లేదు. ఎన్నికల్లో సంచలన విజయం సాధించినప్పుడు సినీ సెలబ్రిటీలంతా పవన్ కళ్యాణ్కి శుభాకాంక్షలు చెప్పగా సమంత మాత్రం మౌనం వహించింది. దీనిని బట్టి చూస్తే సమంతకు పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం నినాదం తీసుకోవడం నచ్చినట్టు లేదని సోషల్ మీడియాలో ఒక వాదన వినిపిస్తుంది.